హాయ్ గైస్, హిందూ ధర్మంలో మాంసాహారం గురించి భిన్నాభిప్రాయాలు ఉన్నాయండి. అందులో ఒక వర్గం వారు రాముల వారు శ్రీకృష్ణ వారు మాంసం తిన్నారని కొంతమంది అంటే, మరి కొంతమంది తినలేదు అని అంటారు. ఇక హిందూ ధర్మంలో ఒక వర్గం వారు మాంసాహారం తింటారండి, మరో వర్గం వారు మాంసాహారం తినరు. అంటే బ్రాహ్మణులు తినరు అనమాట మాంసాహారం. మరి అయితే అసలు హిందూ ధర్మం ఏం చెప్తుంది, హిందూ ధర్మంలో మాంసాహారం అనేది నిషేధించబడిందా లేదా అన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో మీరు పూర్తిగా చూడండి. ఇక మాంసాహారం గురించి హిందూ ధర్మంలోనే గొప్పవారైన ప్రవచనకర్తలు ఏం చెప్తున్నారో మనం చూద్దామండి. వీళ్ళు సామాన్యమైన వాళ్ళు కాదండి. వీళ్ళకి యూట్యూబ్లో లక్షల సంఖ్యలో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ వీడియోలను లక్షల మంది చూస్తూ ఉంటారు. ఇక వారి మాటల్లో మాంసాహారం గురించి హిందూ ధర్మం ఏం చెప్తుందో మనం చూద్దాం. ఇక ముందు మనకు వస్తున్న వారు సద్గురు అండి. ఈయన గురించి తెలియని హిందూ అంటూ ఎవరూ ఉండరు. అసలు హిందువే కాదు, భారతదేశంలో ఈయన గురించి చాలామంది తెలుసండి సద్గురు గారి గురించి. ఆయన మాటల్లో అసలు మాంసాహారం గురించి ఏం చెప్తున్నారో మనం విందాము.
అందువల్ల మీరు ఒక పండును కోసుకొని తిన్నా, జంతువును కోసుకొని తిన్నా ప్రతిదీ హింసే.
Everything is cruel.
మనం చెయ్యగలిగింది ఏమిటి అంటే మనకు ఎంత కావాలో అంత మాత్రమే చేయటం.
ఇక సద్గురు గారు ఏం చెప్తున్నారు అంటే, ఆయన మాంసాహారం తినవచ్చు అని చెప్పారు. అంతేకాకుండా మొక్కలు కూడా వాటికి ప్రాణం ఉంటుందని, అవి కూడా భావాలను వ్యక్తం చేస్తాయి అని. ఇక మనం మాంసాన్ని తిన్నా మొక్కలను తిన్నా రెండు ఒకటే. ఇక ఈ శరీరాన్ని మనం పోషించుకోవాలి కాబట్టి ఈ మొక్కల్ని మనం తినవచ్చు, మాంసాన్ని మనం తినవచ్చు, రెండు ఒకటే అని చెప్పి సద్గురు గారు చెప్పారండి. మనం ఇప్పుడు నండూరి శ్రీనివాసరావు గారి మాటల్లో విందామండి. ఈయన గురించి తెలియని తెలుగు హిందూ అంటూ ఎవరు ఉండకపోవచ్చు. ఈయనకి యూట్యూబ్లో లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. ఈయన యొక్క వీడియోలు లక్షల సంఖ్యలో చూస్తూ ఉంటారు. ఇక మనం నండూరి శ్రీనివాసరావు గారు మాంసాహారం గురించి ఏం చెప్తారో విందాం.
ఇదిగో ఎవరో స్వామీజీ చెప్పారు, మాంసాహారం తిన్నవాళ్ళు ఎవరు దేవుడు కాదట కదా, అలా అయితే మీ రామాయణంలో రాముడు మాంసం తిన్నట్టుంది, రాముడు దేవుడు ఎలా అవుతాడు అని. రాముడు క్షత్రియుడు, రాక్షస సంహారం చేయడానికి వచ్చాడు. అలాంటి రాముడు పప్పును గోంగూర పచ్చడి వేసుకు తిన్నాడు అనుకోండి, రాక్షస సంహారం చేసే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన క్షత్రియుడు కాబట్టి మాంసాహారం తినడం ఆయన ధర్మం, ఆయన తిన్నారు. అలాంటివన్నీ మనం క్వశ్చన్ చేయకూడదు.
ఇక మనకు నండూరి శ్రీనివాసరావు గారు రెండు రకాల వాదనలు వినిపించారండి. అందులో మొదటి వాదన ఏంటి అంటే, జీవన్మృతుల విషయంలో వాళ్ళు మాంసం తింటున్నారా శాకాహారం తింటున్నారా అన్నది మనం చూడకూడదు అని ఆయన తెలియజేశారు. అంటే దేవుళ్ళ విషయంలో వారు మాంసం తింటున్నారా శాకాహారం తింటున్నారా అన్నది మనం పట్టించుకోకూడదు, చూడకూడదు అని ఆయన తెలియజేశారు. ఇంక రెండో వాదన ఏమిటి అంటే, ఇక రాముల వారు మాంసం తిన్నారని చెప్పేసి ఆయన ధృవీకరించారు. ఇంకా దానికి విశ్లేషణగా ఆయన రాముల వారు భూమి మీదకి రావడానికి కారణం ఏంటంటే రాక్షస సంహారం చేయడం కోసం అని చెప్పేసి ఆయన ఒక క్షత్రియుడిగా అవతరించారు. అంటే ఆయనకి రావణ సంహారం చేయాలి కాబట్టి, అంటే రాక్షసుని చంపాలి కాబట్టి ఆయనకి శక్తి కావాలి. ఆ శక్తి ఎలా వస్తుంది అంటే మాంసం తింటే ఆయనకు శక్తి వస్తుంది. అందుకని చెప్పేసి మాంసం తీసుకున్నారు. అందులో తప్పేమీ లేదు, పాపమేమీ లేదు, దోషమేమీ లేదు అని చెప్పి ఆయన మనకు తెలియజేశారు. మనకి తర్వాత రాబోతున్న వారు శ్రీ గరికపాటి నరసింహాచారి. ఈయన గురించి తెలియని తెలుగువారంటూ ఎవరు ఉండకపోవచ్చు. ఈయనకి లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ ఉన్నారండి. ఈయనకి పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చారు. ఈయనేమీ సాధారణ వ్యక్తి కాదు. ఈయనకి యూట్యూబ్ ఛానల్లో లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారండి. ఈయన వీడియోస్ లక్షల మంది చూస్తూ ఉంటారు. ఇక ఈయన మాటల్లో ఈయన మాంసాహారం గురించి ఏం చెప్తారో విందాం.
చెప్తున్నాము, రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మ. దేవతలు రామకృష్ణుడు క్షత్రియులు హాయిగా తిన్నారు, ఏం లోపం అది? రామాయణంలో స్పష్టంగా అది నీ వృత్తిని బట్టి బ్రాహ్మణులు కూడా వాడు వేదం చదువుతారు, ఆ ఉచ్చారణ, ఆ పరిస్థితి, ఆ పవిత్రత ఉండకపోతే పాడైపోతుంది అక్కడ.
ఇక garikapati narasimha rao గారు ఏం చెప్తున్నారు అంటే, శ్రీకృష్ణుడు రాముల వారు ఇద్దరూ మాంసాహారం తిన్నారు. ఎందుకంటే వాళ్ళు క్షత్రియులు కాబట్టి, వాళ్ళు రాక్షస సంహారం చేయడానికి వచ్చారు, వాళ్ళు బలంగా ఉండాలి కాబట్టి మాంసాహారం తిన్నారు. బ్రాహ్మణులు అలాంటి పనులు చేయరు కాబట్టి బ్రాహ్మణులు మాంసాహారం తినకూడదు. అంటే బలం కోసం మాంసం తినడంలో ఎటువంటి దోషము లేదు, ఎటువంటి పాపము లేదు అని garikapati గారు వారి యొక్క వాదనని వినిపించారు మనకి. ఈ సేమ్ నండూరి శ్రీనివాసరావు గారు ఏదైతే చెప్పారో దాన్ని garikapati వారు కూడా ధృవీకరించారు. ఇక నెక్స్ట్ మనకు రాబోతున్న వారు chaganti koteswara rao గారు.
కాబట్టి తత్మాంసమును ఏ మాంసమును తిని కృతజ్ఞుడై జీవించాడో ఈ యజ్ఞములు చెయ్యకుండా దాని చేతనే మళ్ళీ శరీరమునకు సంబంధించిన మాంసమును తినిపిస్తారు. కాబట్టి కాయిక హింస అన్నదే మంచిది కాదు.
ఇక chaganti koteswara rao గారు మనకు ఒక భిన్నమైన వాదన వినిపించారండి. ఎవరైతే మాంసాన్ని తింటారో అదే జంతువు చేత నరకంలో తినబడతారు అని గరుడ పురాణంలో ఉంది అని చెప్పేసి ఆయన మనకు తెలియజేశారు. ఇక ఆయన పూర్తిగా మాంసాహారానికి వ్యతిరేకమండి. మాంసాహారం తినకూడదు అంటే గాయక హింస మహాపాపము అని చెప్పి ఆయన మనకు తెలియజేశారు. ఇక మనకు తర్వాత రాబోతున్న వారు Shanmukha sharma గారు. ఈయనకి లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ ఉన్నారండి. ఈయన వీడియోస్ కూడా లక్షల మంది చూస్తారండి. ఇక ఈయన మనకేం చెప్తారో చూద్దాం.
కొంతమంది హిందూ ధర్మం అంటే శాకాహారం మాత్రమే అనుకుంటూ ఉంటారు. అది కాదు అనలేం, కానీ అవునని అంగీకరించడం. హిందూ ధర్మంలో మాంసభోజనము కూడా ఉంది. మాంసభోజనం చేసినంత మాత్రాన వాడు హిందూ ధర్మం నుంచి దూరం అయిపోడు. ఒక మహాయోధుడు యుద్ధం చేస్తున్న వాడు ఉంటాడు, వాడికి అవి ధర్మం. అంటే మాంసం తినేవాడు కూడా నియమబద్ధంగా చేస్తే వాడు ఆ మాంసభోజుడా. ఆదివారం నాడు భుజించరాదు.
ఇక మనకి Shanmukha sharma గారు కూడా నండూరి గారు garikapati గారి వాదనతో ఏకీభవించారండి. ఈయన కూడా మనకి ఏం తెలియజేస్తున్నారంటే బలం కోసం మాంసాహారం తినడంలో ఎటువంటి దోషము లేదని చెప్పేసి ఆయన మనకి తెలియజేశారు. ఇది కాకుండా ఆయన మనకు ఒక కొత్త వాదాన్ని వినిపించారండి. ఆదివారం పూట తప్పనిసరిగా మాంసాహారం తినకూడదు అని చెప్పేసి ఈయన మనకు ఒక కొత్త వాదాన్ని వినిపించారు. ఇక మనకి తర్వాత రాబోతున్న వారు మురళీ గారండి. ఈయనకి కూడా యూట్యూబ్లో లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ ఉన్నారండి. ఇక ఈయన మనకి ఏం తెలియజేస్తారో మనం విందాం.
నాలుగు జంతువులను చంపి, ఒక లేడీ, ఒక అడవి పంది, ఒక ఎనుబోతు, ఒక లేడీ, వీటిని చంపి ఆయన వాళ్ళు ముగ్గురు కలిసి తిన్నారు. లక్ష్మణుడు, సీత, శ్రీరామచంద్రుడు. ఉన్నప్పుడు సీతాదేవి అడుగుతుంది సుందరకాండలో, ఎలా ఉన్నాడు రామచంద్రుడు అని. హనుమంతుడు చెప్తాడు, మా నా మాంసమో భుక్తే రామ నా మధుపానం ఉపసేవతి అని. అమ్మా రామచంద్రుడు మాంసం తింటలేదమ్మా అని చెప్తాడు. వీటన్నింటి నుంచి కూడా ఖచ్చితంగా అర్థమయ్యేది ఏంటంటే శ్రీరామచంద్రుడు, సీతాదేవి వీరంతా మాంసాహారులే.
మనకి మురళి గారు కొన్ని కొన్ని రిఫరెన్స్ ఇచ్చారండి. అవన్నీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయండి. మీరు ఆ వీడియో చూడండి, చూసి అందులో రిఫరెన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మనం ఫైనల్గా చూసినట్టయితే మాంసాహారాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది chaganti koteswara rao గారండి. ఈయన పూర్తిగా మాంసాహారాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇక సద్గురు గారు మురళి గారు వీళ్ళు మాంసాహారాన్ని తినవచ్చు, ఎటువంటి దోషం లేదని చెప్పేసి మనకు తెలియజేశారు. ఇక నండూరి గారు, garikapati గారు, ఇంకా షణ్ముఖ శాస్త్రి గారు వీళ్ళైతే బలం కోసం మాంసాహారం తినడంలో ఎటువంటి పాపము లేదు. ఇక వీళ్ళు కూడా రాముల వారు మాంసాహారం తిన్నారని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారండి. ఒప్పుకొని ఇక బలం కోసం మాంసాహారం తినడంలో ఎటువంటి దోషం లేదని చెప్పేసి మనకు తెలియజేశారు. ఇక మనకి షణ్ముఖ శాస్త్రి గారు అయితే ఆయన ఒక ముందు అడుగు వేసి ఆయన మనకి ఆదివారం పూట తప్పనిసరిగా మాంసాహారం తినకూడదు, అది పూర్తిగా నిషిద్ధం అని చెప్పేసి మనకు తెలియజేశారు. ఇక ఫైనల్లీ మనకు భిన్న అభిప్రాయాలు అయితే ఇక్కడ ఉన్నాయండి. వీళ్ళేమి సామాన్యమైన వ్యక్తులు కాదండి, వీళ్ళు హిందూ ధర్మంలోనే గొప్ప ప్రవచనకర్తలు. ఇక మీకు ఏమనిపిస్తుంది? ఇక మీరు మాంసాహారం తినడం అనేది పాపము, అదొక చేయకూడని పని అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా లేదా అన్నది కింద మీరు కామెంట్స్ రాయండి. ఇక మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారు? ఇక మాంసాహారం తినాలనుకుంటున్నారా, పూర్తిగా మానేద్దాం అనుకుంటున్నారా అని చెప్పేసి. ఇక వీళ్ళ యొక్క వాదనలో ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ ఎవరన్నా అకౌంటెంట్స్, బ్యాంక్ మేనేజర్స్, ఏమన్నా సాఫ్ట్ జాబులు చేసే వాళ్ళు ఎవరు కూడా మాంసాహారం తినకూడదు. ఇక ఎవరైతే సైన్యంలో కానీ ఏదైనా బలమైన పనులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాంసాహారం తినొచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక బలమైన వాదన అయితే మనకి ఫైనల్గా అర్థమైంది. ఇక మీ వాదన ఏంటి? అసలు మీరు దేన్ని ఫాలో అవుదాం అనుకుంటున్నారు? మీరు మాంసాహారానికి వ్యతిరేకిస్తున్నారా లేకపోతే మీరు సమర్థిస్తున్నారా అన్నది కింద నాకు కామెంట్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.